Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
ప్రధాని మోడీ గారి సహకారం, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిలో అనుభవం, ఆయనకున్న పరిచయాలు, ఇవన్నీ కలిసి మన సిఐఐ ఎంఓయులు రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలనే పట్టుదలతో రాష్ట్రాన్ని ఈరోజు ముందుకు తీసిపోయారు. టోటల్గా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది 8 లక్షల కోట్లు పెట్టుబడులు వస్తాయని రాష్ట్రానికి. కానీ ఊహించని ఫిగర్స్లో 13 లక్షల, దాదాపు 13,25,000 కోట్లు పెట్టుబడులు తీసుకురాగలిగారు. ఇవన్నీ కూడా కాగితాల మీద కాదు, ఎంఓఎల్తో ఏదో ఎంఓఏ చేసుకున్నాము, కాగితం మీద పెట్టాము అనే సిస్టమ్ కాకుండా వీళ్ళ ఫాలోఅప్ కూడా ఒక ప్రైవేట్ ఏజెన్సీస్ని, ఒక ఐఏఎస్లు వీళ్ళతో పాటే ప్రైవేట్ ఏజెన్సీస్ పీడబ్ల్యూసి అని, ఈఎండ్వై అని ఇటువంటి సంస్థలకు కూడా ఇవన్నీ ఈ ఎంఓయూస్ అన్ని ఫాలోఅప్కి ప్రైవేట్ సంస్థలు కూడా ఇచ్చి దీన్ని ఫాలోఅప్ చేయించి ఇవన్నీ పేపర్ మీద అనేది లేకుండా గ్రౌండ్ చేయాలని కార్యక్రమం కూడా జరుగుతుంది. కొన్ని ప్రాజెక్ట్స్ ఆల్రెడీ గ్రౌండ్ కూడా చేశారు, శంకుస్థాపనలు అయినాయి. చాలా ప్రాజెక్ట్స్ నాకు తెలిసి శంకుస్థాపనలు కూడా జరిగినాయి. ఇప్పుడు కాకినాడలో 2,000 కోట్లు కోరమండల్ గ్రూప్ వాళ్ళు ఆల్రెడీ శంకుస్థాపన కూడా అయింది. అట్నే డోస్కో అనే ఒక కంపెనీ కూడా డోజర్లు తయారు విశాఖపట్నం అనకాపల్లి దగ్గర అది ఒక శంకుస్థాపన. ఇటువంటి ఎన్నో, ఒకటి రెండు నేను చెప్తున్నాను, కానీ ఎన్నో శంకుస్థాపనలు కూడా చేశారు, జరిగినాయి. అట్లా మన రాష్ట్రానికి చెప్పాలంటే ఎవ్వరు కూడా దేశంలోనే ఇంత పెట్టుబడులు మన ఆంధ్రప్రదేశ్కి తీసుకురాగలుగుతారా అనేది ఎవరు కూడా ఊహించుకోలేదు.
మనం కూడా ఇప్పుడే చెప్పినట్టు ఫిగర్స్లో మనం కూడా ఊహించుకోలేదు ఇంతమంది ముందుకు వస్తారని. ఇవన్నీ మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు ఎఫర్ట్స్, అట్నే లోకేష్ బాబు గారు ఎఫర్ట్స్, ఇవన్నీ వాళ్ళు ఈ మధ్యకాలంలో దాదాపు నాకు తెలిసి ఒక సంవత్సరం నుంచి స్టార్ట్ చేశారు. ఇవన్నీ సక్సెస్ఫుల్గా 2 రోజులు, యాక్చువల్గా చెప్పాలంటే 13వ తేదీ నుంచే స్టార్ట్ అయింది ఎంఓయూ. ఎందుకంటే 14, 15 2 రోజులు సరిపోదని ముందు రోజే మన ముఖ్యమంత్రులు వైజాగ్ పోవడం, అంటే లోకేష్ బాబు కూడా వైజాగ్ పోవడం, ముందు రోజు నుంచే ఎంఓయూస్ కూడా స్టార్ట్ చేశారు. ఎందుకంటే దాదాపు 64 కంట్రీస్ నుంచి పెట్టుబడిదారులు అయితే ఏమి, డిఫరెంట్ డిఫరెంట్ మినిస్టర్స్ అయితే ఏమి, డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ రాబోతున్నారని తెలిసింది. సో ఇవన్నీ మనసులో పెట్టుకొని 2 డేస్లో ఇంత కార్యక్రమాలు జరగాలంటే సరిపోదని ముందు రోజు నుంచే కొన్ని ఎంఓయూస్ కూడా చేసుకున్నారు.